PPP విధానం వెంటనే, పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ విధానాన్ని వెంటనే, మెడికల్ కళాశాలల పట్ల PPP విధానం వెంటనే. We want! We want! ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం. We want! We want! తర్వాత పదిహేడు మెడికల్ కళాశాలలను రాష్ట్ర వ్యాప్తంగా ప్రైవేటీకరణ చేస్తామని చెప్పేసి, PPP విధానం ద్వారా మేము అభివృద్ధి చేస్తామని చెప్పేసి కల్లి బొల్లి కథలు చెప్తా ఉంది. ఎందుకనంటే ఎన్డీఏ గవర్నమెంట్ అధికారంలో ఉండి కూడా, మీరు కేంద్రంలో అధికారంలో ఉండి కూడా నిధులు తీసుకుని వచ్చి మీరు డెవలప్ చేయకోకుండా పూర్తిగా బీజేపీలో ఉన్నటువంటి గవర్నమెంట్ కి మీరు దాసోహం చేస్తున్నారు. మోడీ భజన చేస్తూ ఈ రోజు మెడికల్ కళాశాలలో ప్రైవేట్ వ్యక్తుల చేతుల్లోకి మీకు వచ్చేటువంటి కమిషన్ల కోసమా, లేకపోతే మీకు కావాల్సిన వ్యక్తుల కోసమా మీరు ప్రైవేట్ వ్యక్తుల చేతుల్లో ఈ రోజు మెడికల్ కళాశాలను కట్టబెట్టడానికి మీరు చూస్తా ఉన్నారు. దీన్ని పూర్తిగా ఆల్ ఇండియా అసోసియేషన్ ఐసాగా వ్యతిరేకిస్తా ఉన్నాం. భవిష్యత్తులో కూడా ప్రైవేటీకరణ ఆపకపోతే పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు చేసి పెద్ద ఎత్తున ఉద్యమాలకు శ్రీకారం.